వాలంటీర్ల ఆత్మహత్యలు మొదలైనయ్యా. ఎందుకంటే వాలంటీర్ల విషయంలో ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆ వ్యవస్థను మళ్ళీ కొనసాగించే ఉద్దేశం అయితే లేదు. తాజాగా నారా Lokesh కూడా తేల్చి చెప్పేశారు. అయితే అలాగని చెప్పి వాలంటీర్లు వాళ్ళకి వచ్చే ఐదు వేలు గురించో లేదంటే వాళ్ళకి ఇంకా మళ్ళీ ఆ ఉద్యోగం లేదనే ఉద్దేశంతో ఆత్మహత్య చేసుకుంటారా అంటే తాజాగా ఒక చర్చ అయితే నడుస్తుంది దీనికి సంబంధించి. ఎందుకంటే నల్లజర్ల, తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. నల్లజర్ల మండలంలో ప్రకాశరావు పాలానికి చెందిన బైపా గౌతమి, ఈమె మహిళా వాలంటీరు, తాజాగా ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కారణం ఏంటి అంటే మైక్రో ఫైనాన్స్ సంస్థ నుంచి ఒక యాభై వేల రూపాయలు లోన్ తీసుకుందట. ఆ లోను కట్టే పరిస్థితి లేదు. అలాగనే తన భర్త కూడా తాగుడకు బానిసై వ్యసనానికి అలవాటు ఇంట్లో ఏ పని చేయకపోవడం, దాంతో పూర్తిగా ఈ వాలంటీర్ ఉద్యోగం మీదే ఆధారపడడం, అప్పులు చేయడం, ఆ అప్పులు చెల్లించలేక అప్పుల కోసం మళ్ళీ అప్పులు చేసి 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 ఆ అప్పులు వేధింపులు కూడా తట్టుకోలేక చివరికి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది అనేది ఇమీడియట్గా హోంమంత్రి, మాజీ హోంమంత్రి తానేటి వనిత అక్కడ ఆమెను పరామర్శించారు. గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తానేటి వనిత వైఎస్ఆర్సీపీకి సంబంధించి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ మామూలుగా అయితే ఈ వార్తని వేరే వాళ్ళు ఎలా రాస్తారు అంటే ఈ మైక్రో ఫైనాన్స్ వేధింపులు తాళలేక ఒక మహిళ ఆత్మహత్య అని రాస్తారు. కాకపోతే ఈమె వాలంటీర్ కాబట్టి సాక్షి పత్రికలకు వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు ఇక్కడ. అలా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఓకే, ఆమె రకరకాల కారణాలు, ఇప్పుడు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు, అందులో కొంతమంది రాజీనామా చేసేసారు ముందుగానే. కాకపోతే ఇప్పుడు ఈ ఐదు వేల రూపాయల మీదే కుటుంబం మొత్తం ఆధారపడిందా అంటే ఐదు వేలతోనే ఏ కుటుంబం అయితే నెల అంతా బతికేది. దానికి తోడు వీళ్ళు రాసుకొచ్చింది ఏంటంటే పిల్లలకి అమ్మఒడి కూడా అందట్లేదు కొన్ని రోజుల నుంచి. అంటే కంప్లీట్గా ప్రభుత్వ పథకాల మీదే కుటుంబాలు బతికేస్తున్నాయి అన్నట్టుగా ఒకటి ఇక్కడ ఒక వెర్షను. వాలంటీర్ ఉద్యోగాలు లేకపోవడం, లేదంటే అమ్మఒడి లాంటి పథకాలు ఆగిపోవడం, పిల్లల్ని చదివించుకోవడం కూడా భారం అయిపోయింది వాళ్ళకి అనేది. ఎందుకంటే చాలామంది నిజంగా ఇదే ఆధారపడి ఉంటే వా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో వేస్తారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో అక్కడ ఏం ఫీజులు కట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. కాకపోతే అమ్మఒడి రూపంలో ఆ వచ్చే డబ్బులు వీళ్ళ ఇంట్లో ఖర్చులకు పనికొస్తాయి. ఆ ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు అది కొంత మైనస్. కాకపోతే ఈ ఆత్మహత్యను కంప్లీట్గా వేరే కోణంలో తిప్పే ప్రయత్నం అయితే చేశారు. అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే ఒక ఉపాధి అయితే కోల్పోయారు వాలంటీర్లు, అదైతే మాత్రం బాధాకరం.